కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజనను ప్రజలు వినియోగించుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నేత ఉత్తరయ్య అన్నారు. పోస్ట్ మాస్టర్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఉత్తరయ్య సహకారంతో మనోవికాస్ నగర్ పోస్ట్ మాస్టర్లు బాజీలాల్, మహమూద్ వహీద్, చెన్నయ్య, గోపాల్ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి సుకన్య సమృద్ధి యోజన గురించి వివరించారు. అంబేద్కర్ హాట్స్ బస్తీలో పోస్ట్ ఆఫీస్ ఆధ్వర్యంలో సుకన్య సమృద్ధి యోజన ద్వారా సుమారు 100 మందికి అకౌంట్లు తెరిచినట్లు ఉత్తరయ్య చెప్పారు. నెలకు 250 రూపాయలకు పైన ఎంతైనా కట్టుకోవచ్చని, 15 ఏళ్లు కడితే సుమారు 6 లక్షల రూపాయలు వస్తాయని తెలియజేశారు.
సుకన్య సమృద్ధి స్కీము ఈ మనోవికాస్ నగర్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు మన బస్తీకి రావడం జరిగింది. వారికి మేము సహకరించి దాదాపుగా 100 అకౌంట్లు పైన చేయించడం ఈరోజు. ఇంకా కొన్ని అకౌంట్లు కూడా రేపు చేపిస్తాము. ఈ సుకన్య సమృద్ధి అనే స్కీమ్ చాలా మంచిది. పిల్లలకు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రాబోయే రోజుల్లో పెళ్లిళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువ వడ్డీ రేటు కూడా ఉంది దీంట్లో. మరి ఇట్లాంటి స్కీములు.